చాలే మేనేజర్ గారు.
మన మంగళాద్రి క్షేత్రంలో వేంచేసినటువంటి శ్రీ రుద్ర సహిత కాళీమాత ఆలయం నందు ప్రతి అమావాస్య రోజున అమ్మవారికి విశేషంగా అభిషేక అర్చన జరుగుతూ ఉంటాయి. అలాగే ఈరోజు అమావాస్య ఆదివారం పుష్యమి నక్షత్రం సిద్ధియోగంలో వచ్చింది. కావున ఈ మంత్రాలకు అలాగే ఏదైనా క్షుద్ర శక్తులు పట్టినటువంటి వాళ్ళకి ఈ యొక్క అమావాస్య అత్యంత విశేషంగా ఉపయోగపడుతుంది. అలాగే అమ్మని నమ్ముకున్నటువంటి వాళ్ళందరికీ కూడాను ఈ యొక్క అభిషేక జలాలు చల్లుకొని ఉన్నటువంటి వారందరూ కూడా సమస్త గ్రహ దోషాలు తొలగిపోయి వారికి ఆయుర ఆరోగ్యాలతో వర్తిస్తారని చెప్పేసి అమ్మవారి భక్తులందరి యొక్క నమ్మకము. ఈ విధంగా ప్రతి అమావాస్య కూడా ఈ యొక్క కాళీమాత ఆలయమునందు అభిషేకాలు విశేషంగా జరుగుతాయి. భక్తులందరూ కూడా వచ్చి ఇలాగే ప్రతి అమావాస్యకి అభిషేకాలు జరిపించుకొని తమ యొక్క భీతి బాధను తొలగించుకోవాలని చెప్పేసి మరీ మరీ తెలియపరుస్తున్నాము.
సరే. ఆ, బా- తీసుకో, పట్టుకో. ఆ, పట్టుకొని ఇటు చూడు.